నమస్తే అండి. ఈరోజు నేను అరటికాయతో పుట్టులాగా చేస్తానండి. ఇది ఒక టైపు ఇగురులాగా, వేపుడు లాంటిదే పుట్టులాగా చేస్తాను చూడండి. 2 అరటికాయలు తీసుకున్నాను, 2 పెద్ద పెద్ద ఉల్లిపాయలు సన్నగా కోసి పెట్టుకున్నాను, 3 పచ్చిమిర్చి, దీనికి కారం ఏమండి పచ్చిమిర్చి సన్నగా కోసి పెట్టుకున్నాము. దీనిలో ఉప్పు, పసుపు, నూనె, పోతే తాలింపుల్లో పచ్చెనపప్పు, ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, కొద్దిగా నీళ్ళు. ముందండి బాగా చెక్కు తీసుకొని ఇట్లా చెక్క అంతా తీసుకోవాలండి. చెక్కు తీసేసుకొని ఇట్లా చిన్న మాదిరిగా చేసుకొని కుక్కర్లో వేసి ఇలా ఈ సైజు ముక్కల కోసం కుక్కర్లో వేసుకోండి. వేసుకొని ఉప్పు కొద్ది తగ్గిన తాలింపు వేసినప్పుడు చూసుకోవచ్చండి. కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసి కొద్దిగా నీళ్లు పోసేసి ఒక్కసారి ఇలా బాగా కలబెట్టేసేసి, ఎందుకంటే ఉప్పు అంత కలవాలి కదండి, ఇట్లా కలబెట్టేసి కుక్కర్ పెట్టేసుకోవటమేనండి. కుక్కర్ పెట్టుకొని 3 విజిల్స్ వచ్చినాక తీయండి. పెట్టేసి కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టి ఒక మీడియం సైజులో 3 సార్లు 3 విజిల్స్ వచ్చేటట్టు రానిచ్చి ఆపేసుకోండి. 3 విజిల్స్ వచ్చినాక ఆవిరిపోయినాక ఇట్లా తీయాలండి. తీసి చూసుకోవాలి, ఇట్లా అంటే మెత్తగా అయిపోయేటట్టు ఉండాలి. అవన్నీ తీసి ఒక ప్లేట్లో వేసుకొని పెట్టుకొని ఇది తీసేసి బాండీ పెట్టుకుందాము. దానిలో ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి దీనికి, కొంచెం బాగా ఎర్రగా వేగాలి. నేను 2 అరటి కాయలు కాబట్టి కొద్దిగానే వేసానండి. మనం తీసుకునే అరటికాయలు బట్టి వేసుకోవాలి. వేసుకొని బాగా వేడవ్వాలి. ఇట్లా బాగా మినప్పప్పు కొంచెం బాగా నూనె కాగినాక వేసుకోండి. తర్వాత ఆవాలు, జీలకర్ర ఇవి కొంచెం బాగా యాగనిచ్చి ఎప్పుడేనండి ఊరిక కూర వేసేసాము చేసేసాము అని కాకుండా కొంచెం అన్నీ బాగా యాగనిచ్చి రీనింగ్ అన్నీ ఇచ్చేసి నిదానంగా చేసుకుంటే ఏ కూర అయినా సరిగ్గా ఉప్పు కారం పసుపు అన్నీ కరెక్ట్గా పెడితే బాగానే ఉంటుందండి. దానిలో ఏమి ఎగస్ట్రా మసాలాలు అవి వేయాల్సిన అవసరం లేదు. రోజు అలా మసాలాలు వేసుకుంటే మనిషికి ఇంకేదైనా గ్యాస్ ప్రాబ్లంలు వస్తాయండి. రోజు సాదా ప్లెయిన్గా చేసుకొని ఎప్పుడో వీకెండ్ ఒక్కసారి 2 సార్లు వేసుకుంటే బాగుంటుంది. ఇట్లా బాగా ఎర్రగా యాగనియాలండి. యాగనిచ్చి అవి వేగినాక పచ్చెనపప్పు కొంచెం వేసుకోవాలండి. ఇవి బాగా యాగనియాలండి. బాగా ఎర్రగా వేగినాకండి ఉల్లిపాయలు వేసేస్తాం. చెప్పాను కదండి, 2 కాయలు ఇందులో ఉల్లిపాయలు బాగా పడతాయండి. పచ్చిమిర్చి, అరటికాయల్లో కొంచెం ఉప్పు వేసానండి. ఉల్లిపాయలు వేగానని కొద్దిగా వేసుకోండి, చూసి వేసుకోండి ఏదైనా. అలాగే పసుపు కూడా వేసాం అరటికాయ కూరలో కాబట్టి అవసరం లేదండి. ఇట్లా బాగా ఈ వేగి వీటిల్లో దాన్ని బట్టే రుచి వస్తుందండి, మసాలాల వల్ల కాదు. రోజు చేసుకున్న వంట అనేది ప్లెయిన్గానే ఉండాలండి. ఇలా బాగా ఎర్రగా యాగనిచ్చి కరివేపాకు వేద్దాం. వేసి బాగా యాగనిచ్చి ఇట్లా ఈ లోపల ఈ అరటికాయలండి మెత్తగా ఉడికిపోవాలి. ఇలా నలిపేసుకోవాలి మనం. ఇలా చేత్తోనే బాగా మ్యాష్ బాగా నలిపేసుకొని ఇలా బాగా నలిపేసుకొని వేసేసుకోవాలండి. కొంచెం మెత్తగా ఉడకాలండి అరటికాయ తెలుసుగా, కాసేపటికి బిసుకుపోద్ది. అందుకే మెత్తగా ఉడకనిచ్చి దీన్ని ఇందులో వేసేసుకోవాలి. బాగా నిదానంగా బాగా ఎర్రగా యాగనియాలి. యాగించి లాస్ట్లో కొంచెం ఉప్పు కారం అన్నీ ఉప్పు చూసుకొని వేసుకో, కొంచెం వేసుకోవాలి. తగ్గితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, ఎవరి టేస్ట్ బట్టి వాళ్ళు. దీనిలో చెప్పాను కదండి కారం పచ్చిమిర్చి వేస్తాము. వేస్తే అయితే కొంచెం టైం పట్టుద్దండి. బాగా సన్నగా వేగనిస్తే చాలా బాగుంటుందండి. సాంబార్లో కానీ పప్పులో కానీ కలుపుకొని కూడా కలుపుకోవచ్చు. అలా మంచి బాగా సన్నగా సిమ్లో పెట్టి ఇలా సన్నగా ఆగినాయండి. ఇప్పుడు ఉప్పు చూసుకోండి, చాలకపోతే వేసుకోండి. నాకు కొంచెం సాలలేదు, నేను వేసానండి. అంతే. ఇట్లా వేయించేసి ఇది కలుపుకోవడానికి పనికి వస్తుంది, అన్నిటికీ పనికి వస్తుందండి. బౌల్లోకి వేసి ఇదండి. దీన్ని అది అరటికాయ పుట్టు అంటారు. ఇది సాంబార్లో కానీ రసంలో కానీ కలుపుకున్నా కూడా బాగానే ఉంటుందండి. మా ఛానల్ అండి nannamma chethi ruchulu. Like చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.